బంధకములతో ఉన్నారు, అనేకులు శోధనలతో ఉన్నారు, అనేకులు రక్షణ లేక ఉన్నారు, అనేకులు భయంకరమైన స్థితిలో ఉన్నారు. అంటే అపవాది కట్ల ద్వారా బంధించబడి అపవాది శోధన ద్వారా శోధించబడుతున్న వారు చాలామంది ఉన్నారు. మీరు అలాంటి ప్రాంతానికి వెళ్ళి ఏం చేయాలి? హల్లెలూయా. వెళ్ళి వాటి ఇప్పుకొని అంటే వాటికున్న కట్లు ఇప్పండి, బంధకంలో ఉన్న వారి కట్లు ఇప్పండి, రోగాలతో ఉన్న వాళ్ళని వాళ్ళకు ప్రార్థన చేసే రోగాల్ని పోగొట్టండి. ఇలాంటి వాళ్ళందరూ ఎందరో ఉన్నారు కనుక వాళ్ళందరినీ కూడా ప్రభు మందిరానికి నడిపించండి అని ప్రభు వారు చెబుతుంటే ఇప్పుడు ఎలాగున్నారండి? ఎవరైతే వాక్యంగా వాక్యం ద్వారా వాళ్ళని కష్టపడి వాళ్ళకు ప్రార్థనలు చేసి వాక్యములు వాళ్ళని పెంచుకొని వాళ్ళని కొంచెం ప్రభు దగ్గర నడిపించే సమయంలో వస్తారు. వచ్చేసి ఒక్కసారి వచ్చి చూడండి ఎలా ఉంటుందో, ఒక్కసారి రాండి చూడండి ఎలా ఉంటుందో అని ఇలా తీసుకొని పోతాడు. ప్రభు చెబుతుంది ఏంది, నువ్వు చేస్తున్నది ఏంటి? ఒక్కరు వేసిన పునాది మీద మరొక్కరు వేయకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తీసుకెళ్ళి బాప్టిజం ఇవ్వటం ముఖ్యమా, లేకపోతే బంధకములు ఉన్నవాడిని, ఇరుకులు ఇబ్బందులు ఉన్నవాడిని, శోధనతున్న వాడిని, నశించిపోతున్న వాడిని, అలాంటి వాడికి ప్రార్థనలు చేసి కష్టపడి కన్నీరు గార్చి అతన్ని ఎంతగానో మందిరానికి నడిపించి ఆ వాక్యం వినిపించి ఆ వాక్యానుసారంగా జీవించటం పెంచటమో కష్టమా? ఏది కష్టమో? ప్రభు చెబుతున్నాడు, ఆ ఎదుటున్న గ్రామానికి మీరు వెళ్ళండి, వెళ్ళండి. హల్లెలూయా. ఈరోజు అలాంటి ప్రజల దగ్గరికి ఎవరు వెళతలేరు. రోగం వస్తే నాకెందుకు, బంధకాలు చూడండి నాకెందుకు అనే ప్రజలు ఈరోజు తయారయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. కష్టపడకుండా సుఖం అనుభవించాలి, శ్రమ లేకుండా సుఖం అనుభవించాలి. ఇలాంటి వాళ్ళు ఈరోజు చాలామంది తయారైపోయారండి. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక బంధకములు ఉన్నవాడిని విడిపించాలంటే ఎంత కష్టమండి, ఎంత బాధపడాలి, ఎంత శ్రమ అనుభవించాలి, ఎన్ని కష్టాలు అనుభవించాలి, ఎన్ని భరించి అనుభవించి ఆ ఆత్మని వాక్యానుసారంగా పెంచుతూ ఉంటే ఈరోజు చాలామంది ఎలాంటి ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారంటే, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.